అక్కినేని akhil రెండో సినిమా మొదలైంది. ఈ నెల ప్రారంభంలోనే akhil సెకండ్ను స్టార్ట్ చేసేశారు. మొదటి మూవీ akhil డిజాస్టర్ తర్వాత ఏడాదిన్నర పాటు ఎన్నో జాగ్రత్తలు తీసుకొని మరీ రెండో చిత్రాన్ని మనం 24 వంటి చిత్రాలు తీసిన విక్రమ్ కే కుమార్ చేతిలో పెట్టాడు అక్కినేని నాగార్జున. ఇప్పుడు ఈ సినిమాలో నెగిటివ్ క్యారెక్టర్కు అజయ్ను ఎంపిక చేశారు. విక్రమ్ కే కుమార్కు ఎంతో ఇష్టమైన నటుడు అజయ్ అంట. గతంలో ఇష్క్, 24 చిత్రాలు కూడా అజయ్తో కలిసి పనిచేశాడు విక్రమ్ కే కుమార్. ఈ రెండు చిత్రాలు అజయ్కు ఎంతో గుర్తింపుతో పాటు కెరీర్కు కూడా సహకరించాయి. ఇప్పుడు akhil హీరోగా రూపొందుతున్న చిత్రంలో కూడా అజయ్కు ఆఫర్ చేసిన క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని తెలుస్తుంది. ఈ పాత్ర గురించి దర్శకుడు చెప్పగానే రెండు ఆలోచనలు లేకుండా సై అనేశాడట అజయ్. ఇప్పటికే అజయ్ akhil మూవీ షూటింగ్లో జాయిన్ కాగా మెయిన్ విలన్ క్యారెక్టర్ ఇదని తెలుస్తుంది. ఇటు అజయ్తో పాటు akhil పాత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుందట. హీరో పాత్రను ఇప్పటి వరకు తెలుగు ఆడియన్స్ చూడని కోణంలో చూపేలా డైరెక్టర్ విక్రమ్ కే కుమార్ సిద్ధం చేశాడంటున్నారు. అక్కినేని అభిమానులు థ్రిల్ చేసేలా ఈ చిత్రం ఉంటుందని తెలుస్తుంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.